ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ధర్మరాజు గారు అడిగినటువంటి ప్రశ్నకి భీష్మాచార్యుల వారు ఎటువంటి పనులు చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఎటువంటి మంచి పనులు చేస్తే ఎటువంటి మంచి ఫలితాలు కలుగుతాయి అని చెప్పిన తర్వాత ధర్మరాజు గారు భీష్మాచార్య వాళ్ళని అడిగారు, ఇంతకు పూర్వం వినదే కానీ మహానుభావుడైన గరుత్మంతుని కథ తెలుసుకోవాలని ఉన్నది తాత అని ప్రార్థన చేశాడు. భీష్మాచార్యుల వారు శ్రీకృష్ణుని వంక చూసి, స్వామి నువ్వే ఆ గరుత్మంతుడు అని నేను ఇంతకు పూర్వం విన్నాను అనంటే పరమాత్మ చిన్న నవ్వు నవ్వి తెల్లటి కన్నులు స్పష్టంగా కనబడేటట్టుగా విప్పారించి, ధర్మరాజు కోరుకున్నాడు కదా, ఆయనకు గరుత్మంతుని వృత్తాంతాన్ని వివరణ చెయ్యండి అని అన్నారు. అప్పుడు భీష్మాచార్యుల వారు ఈ విధంగా చెప్పారు. మనం కూడా ఆ గరుత్మంతుడి వృత్తాంతాన్ని విందాం. ఎందుకంటే ఈ గరుత్మంతుడి వృత్తాంతాన్ని విన్నందువల్ల మనకి ఏం తెలుస్తుందంటేనండి, ఈర్ష్యా ద్వేషాలు ఉన్నందువల్ల మనుషులు ఏ విధంగా పాడైపోతారు, మనిషి ఎటువంటి నష్టాన్ని పొందుతాడు అనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఇది గరుత్మంతుడి వృత్తాంతం మనం భాగవతంలో తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు మనం శ్రీమదాంధ్ర మహాభారత ప్రవచనం అంతర్గతంగా భీష్మాచార్యులు వారు చెప్పిన గరుత్మంతుడి వృత్తాంతాన్ని తెలుసుకుందాం. కశ్యప ప్రజాపతి మహానుభావుడు బ్రహ్మమానసపుత్రుడు. నిరంతరము విహిత కర్మాచరణ చేస్తూ ఉండేవాడు. ఆయనకి వినత, కద్రువ అని ఇద్దరు భార్యలు. ఒకనాడు ఆయన తన పత్నుల నడవడికి సంతోషించిన వాడై, మీ ఇద్దరికీ వరములు ఇస్తాను కోరుకోమన్నాడు. కద్రువ వెయ్యి మంది సంతానం కావాలని, వినత నాకు ఇద్దరు కుమారు కావాలని కోరుకున్నారు. అలాగే జరుగుతుందని కశ్యప ప్రజాపతిని ఆయన అనుగ్రహించారు. కద్రువ వెయ్యి గుడ్లను, వినత రెండు గుడ్లను పొందారు. ఆ గుడ్లను నేతికుండలలో పెంచి పోషిస్తున్నారు. పదిహేను వందల సంవత్సరాలు గడిచిన తర్వాత కద్రువ కద్రువ యొక్క వెయ్యి గుడ్లు పొదగబడి అందులో నుంచి వెయ్యి పాములు పుట్టాయి. అవి ఎంతో అతిశయంతో సంతోషంతో పెరిగి పెద్దదవుతున్నాయి. వినతకు సంబంధించిన రెండు గుడ్లు పగలలేదు. అక్కకు వెయ్యి మంది పిల్లలు కలిగారు, నాకు ఒక్కరు కూడా కలగలేదని ఆమెకి చాలా బాధ, దానితో పాటు అసూయ కలిగి ప్రయత్నపూర్వకంగా ఒక గుడ్డును పగలగొట్టింది. ఇక్కడే తెలుస్తుంది కదండి, అసూయ అన్నది ఏమిటి అన్నది ఈ గరుత్మంతుడి వృత్తాంతంలో మనకు తెలుస్తుంది. దానివల్ల ఎన్ని బాధలు పడ్డారు అన్నది. అప్పుడు అందులోంచి ఆ గుడ్డు పగలగొడితే ఒక పక్షి పుట్టింది. లోపల పిండం పూర్తి శరీరం పొందకముందే ఈమె గుడ్డును పగలగొట్టిన కారణం చేత దానికి శరీరం యొక్క ఊర్ధ్వభాగం ఏర్పడింది. ఊర్ధ్వభాగము అంటే పై భాగం నడుందాకా, కింద భాగం ఏర్పడలేదు. అంటే నడు నుంచి కాళ్లకు ఉండే భాగం లేదు. ఆ పక్షిపిల్ల చాలా బాధతో తల్లి వంక చూసి పుడుతూనే తల్లిని శపించింది.
ఆ పక్షిపిల్ల తల్లితో మాట్లాడుతూ, యథార్థానికి మేము రెండు పక్షులం ఇద్దరం పుట్టాలి. ఇద్దరము పరమోద్భుతమైన శరీరంతో పుట్టి ఎన్నో కార్యక్రమాలను సాధించవలసి ఉంటుంది. నువ్వు కేవలం నీ తోటికోడల మీద ఉండే అసూయ చేత ఇంకా పరిణితి పొందకుండా శరీరం ఏర్పడకుండా ఉన్న ఒక గుడ్డుని బదలకొట్టావు. దాని వలన అపరిపక్వమైన స్థితిలో ఉన్న నేను బయటికి రావడం జరిగింది. అసూయతో నా పట్ల నువ్వు చేసిన దూషణానికి, నీ మనసు చాంచల్యానికి ఫలితాన్ని నేను అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి నువ్వు దీనికి తగిన పరిహారం అనుభవించాలి. నువ్వు నీ సవతికి దాసివై బతకమని శపించింది. తను బలవంతంగా పగలగొట్టిన కారణంగా అపరిపక్వత స్థితిలో ఒక పక్షి పుట్టడం ఒక ఎత్తైతే, శరీరం పూర్తిగా ఏర్పడకుండా పుట్టిన బిడ్డ జీవితాంతము బాధపడుతూ ఉండడం ఎంత కాదన్నా తల్లి మనసుకి క్షోభ కారణం కదండి. పుట్టిన పక్షిపిల్ల సరైన కారణాలను చూపించినప్పటికీ శాపకారణంగా తను దాస్యం చేయవలసి రావడం వినత చాలా బాధపడింది. దీన్నే చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అంటారు కదండి. చేసే పని ఆలోచించి చేస్తే ఒకలా ఉంటుంది, చేసేసిన తర్వాత బాధపడితే అది వేరేలా ఉంటుంది. కాబట్టి అసలు ఎటువంటి చిన్న దెబ్బ తగిలినా, చిన్న తేడా ఉన్నా ఆ పుట్టిన పసికందుని చూసుకుంటూ తల్లి ఎంతో మురిసిపోతూ ఉన్నప్పుడు దానికి ఏ చిన్న పొక్కు దోమ కుట్టో ఏదో చీమ కుట్టో వచ్చిందనుకోండి, ఎంత బాధపడిపోతుందో. దోమలు కుట్టేశాయి రాత్రంతా, అసలు దోమలు బాబోయ్ అమ్మ మీ ఇంట్లో దోమలు చాలా ఉన్నాయి, పిల్లాన్ని కుట్టేశాయి అంటూ ఉంటుంది పుట్టింటి వాళ్ళని. అంతేగాని తను సరిగ్గా ఆ పక్క మీద వాడిని పడుకోబెట్టకుండా ఆ దోమ కుట్టేందుకు కారణమయ్యిందనో లేకపోతే తన చేతి గోరో ఏదో గీరుకుందనో ఎప్పటికీ ఒప్పుకోదు తల్లి. అటువంటి తల్లికి అపరిపక్వంగా పుట్టినటువంటి పిల్లాన్ని చూస్తే తన వల్లే పుట్టినా ఎంతో బాధపడిపోయింది. కాబట్టి ఈ అపరిపక్వ స్థితిలో పుట్టిన పక్షిని అరుణుడు అంటారు. అతను తల్లితో మాట్లాడుతూ ఇంకొక ఐదు వందల సంవత్సరాల తర్వాత రెండవ గుడ్డులోంచి పిల్ల వస్తుంది. ఆయన చాలా గొప్ప శరీరాన్ని పొంది మహాబలవంతుడు, గొప్ప దర్పము కలిగినవాడు, తేజస్సు కలిగినవాడు, దేవతా కార్యాలను సాధించగలిగినవాడు అవుతాడు. ముల్లోకాలు ఆశ్చర్యపోతుండగా నీకు ఆనందాన్ని కలిగించి దాస్య విముక్తిని చేస్తాడు. ఆ గుడ్డుని జాగ్రత్తగా ఉంచమని చెప్పి ప్రబోధనం చేశాడు. వినత ఆ గుడ్డుని ఎంతో జాగ్రత్తగా పెంచుతోంది. ఐదు వందల సంవత్సరాల తర్వాత ఆ గుడ్డు పొదగబడి అందులో నుంచి పరిపూర్ణమైన శరీరంతో ఒక పక్షి పుట్టింది. ఘనతర కంధరుండు, దృఢకాయుడు, దీప్తముకుండు, రక్తలోచనుడు, మహోత్తమాంగకుడు, చారు సుసంగత పక్షసారమందనుడు, పరస్పర ధృతి విడంబిత బాల దివాకరుండు, లోకాయ లోకనయన పర్వ నిర్వణహాకారి సుపర్ణుడు పుట్టె భూవరా అన్నారు. అంటే ఆ పుట్టిన పక్షిపిల్ల ఎవరో తెలుసా అండి? గరుత్మంతుడు. ఆయన చాలా విశేషమైన బలము శరీరము కలిగినవాడు. రగులుతున్న అగ్నిహోత్రం వంటి ముఖంతో, ఎర్రని కాంతులతో కూడుకున్న నేత్రాలతో, బాలసూర్యుని వంటి ప్రకాశంతో కూడుకున్నవాడై అన్ని లోకాలకు కన్నుల పండగ చేస్తూ జన్మించాడు. దానికి వినత ఎంతో సంతోషించింది. పెద్ద కుమారుడు అరుణుడు సూర్యభగవానుని సేవించడం కోసం వెళ్ళిపోయాడు. అసలు నిజంగానండి అరుణుడు అలా సగం శరీరంతో పరి అపరిపక్వంగా పుట్టినప్పటికీ ఎంతటి అదృష్టవంతుడో చూడండి. సూర్యభగవానుడి రథసారథిగా వెళ్ళిపోయాడు. అంటే నిజంగా మొత్తం అంతా కూడా పూర్తి పరిప పరిపక్వతతో పుడితే ఇంకెంత గొప్ప స్థితికి వెళ్ళిపోను అన్నట్టుగా ఉన్నాడు కదండి. కాబట్టి పెద్ద కుమారుడు అరుణుడు సూర్యభగవానుని సేవించడం కోసం వెళ్ళిపోయాడు. గరుత్మంతుడు స్వేచ్ఛగా విహరిస్తూ ఉండేవాడు. తాతగారైన సృష్టికర్త చతుర్ముఖ బ్రహ్మగారు స్వయంగా ఆహారం తినిపిస్తూ ఉంటే లోకాలన్నిటిలో క్రీడగా విహరిస్తూ ఎంతో సంతోషంగా ఉంటే సిద్ధులు, సాధ్యలు, దేవతలు ఆయనను ఎంతో ముద్దు చేస్తూ ఉండేవారు. ఆ సమయంలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి విశేషం జరిగింది. ఒకనాడు వినత, కద్రువ విహారం కోసం బయలుదేరి వెళ్ళారు. వాళ్ళకక్కడ ఒక తెల్లని గుర్రం కనపడింది. చంద్రకాంతిని పట్టి తీసుకుని వచ్చి ఒక మూసలో పోసి ఈ తెల్ల గుర్రాన్ని తయారు చేశారా, లేక పాల సముద్రంలోని ఒక అలను పట్టి తీసుకువచ్చి శిల్పంగా చెక్కారా? అది కాదంటే పరమశివుని జటలలో ప్రవహించే ఆకాశగంగలో ఉండే నురుగుని పట్టి తెచ్చి చేశారా అన్నంత తెల్లగా ఉందిట ఆ గుర్రం. ఆ గుర్రం దేవేంద్రుని ఉచ్చైస్వరం. దానిని ఇద్దరూ చూశారు. వినత ఈ గుర్రం ఎంత తెల్లగా కాంతితో ఉందో అంది. కద్రువ ఆ గుర్రం తోక ఒక్కటి మాత్రం నల్లగా ఉంది అందిట. వినత గుర్రం మొత్తం తెల్లగా ఉందని, తోక మాత్రము నల్లగా ఉందని కద్రువ ఇద్దరి మధ్య వాదం జరిగింది. ఇలా మాట్లాడుకోవడం వల్ల వచ్చే ఫలితం ఏమిటి? ఏదైనా గొప్ప పందెం కాద్దాం, గుర్రం తోక నల్లగా ఉందా తెల్లగా ఉందా తేలుతుందని కద్రువ పందెం కాసింది. ఇది కొన్ని కొన్ని అక్కర్లేని విషయాలలో ఈ రకంగా మాట్లాడుకోవడం వల్ల మనకి వచ్చేది నష్టమే కానీ లాభం లేదు అనేటటువంటి విషయం మనకి ఈ గరుత్మంతుడి వృత్తాంతంలో కద్రువ విదు వినత ఇద్దరూ మాట్లాడుకోవడం వల్ల వచ్చినటువంటి ఒక విషయంగా మనం గ్రహించుకోవాలి. కాబట్టి అనవసరమైన విషయాల్లో మనం ఎక్కువగా మాట్లాడడం, దానివల్ల పందాలు కట్టడం, చూసావా నేను చెప్పినట్టే జరిగిందను, నువ్వు చెప్పినట్టు జరగలేదను అనుకోవడం అదంతా కూడా అనవసరం. ఇక్కడ వినత కద్రువలు ఈ పందాన్ని ఒక తెల్లటి గుర్రానికి తోక నల్లగా ఉందని కద్రువ అన్నందువల్ల ఊహు అనేసి ఊరుకుంటే వినత జీవితం వేరేలా ఉండేది. అలా కాకుండా పంతానికి పోయి పందెం కట్టి వినత పడ్డ బాధలేమిటో మనకి ఇక్కడ తెలుస్తోంది. ఇప్పుడు కద్రువ పందెం కాసింది. ఒకవేళ తెల్లటి గుర్రానికి తోక నల్లగా ఉంటే నేను చెప్పింది నిజం కాబట్టి వినత నువ్వు నాకు దాస్యం చెయ్యాలి అంటే కొడుకు యొక్క శాపం ఫలిస్తోందనమాట. అలా కాకుండా నువ్వు చెప్పినట్టు తోక తెల్లగా ఉంటే కద్రువన్న పేరు కలిగిన నేను నీకు దాస్యం చేస్తాను. పంచభూతముల సాక్షిగా ఇది పందెం అనుకుని ఇద్దరూ అంగీకరించి పందెం ఒడ్డుకున్నారు. దైవేచ్ఛ వినతకు కుమారుని శాపం ఉన్నది అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తోంది. బుద్ధి అలా తరువుకు వస్తుందండి. తోక నల్లగా లేదని కద్రువకు తెలుసు. తెంపరితనంతో మోసంతో గెలవాలని ఇప్పటికి సమయం అయిపోయింది, చీకటి పడిపోతుంది, భర్తగారిని సేవించవలసిన సమయం కాబట్టి గుర్రం ఇక్కడే ఉంటుంది కదా, రేపు వచ్చి చూసి తోక నల్లగా ఉందా తెల్లగా ఉందా నిర్ణయిద్దామని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన కద్రువ తన కుమారులైన పాములన్నింటినీ పిలిచి, నేను ఇలా పందెం కాశాను, మీరు ఇవాళ వెళ్ళి తోకకు చుట్టుకుని ఉండండి, దూరం నుంచి చూసినప్పుడు తోక నల్లగా కనబడుతుంది, అప్పుడు నా మాట నిజమవుతుంది, కాబట్టి వినత నాకు దాస్యం చేస్తుంది, లేకపోతే నేను వినతకు దాస్యం చేయాల్సి ఉంటుంది, మీరు ఈ పనిని చేయమని చెబితే అందులో ఉన్నటువంటి వాసుకి, శేషుడు మొదలైన పాములు, కద్రువకి పుట్టిన పాములు కూడానండి అన్ని గొప్ప గొప్ప జాతికి చెందిన సర్పజాతికి చెందినవండి, అవి మామూలువి కాదు. అవి అన్నాయి, తల్లి ఇది ధర్మం కాదు, నువ్వు మాకు ఎలా తల్లివో వినత కూడా మాకు అలాగే తల్లైనప్పుడు ఆ తల్లిని మోసం చేసి నీకు దాస్యం చేయించడం అన్నది మంచి పద్ధతి కాదు, మాకు అది మర్యాదతో గౌరవంతో కూడుకున్న విధానంగా కనపడడం లేదు, అది మహాపాపం, మేము చెయ్యం అని ఇల్లు ఊరు విడిచిపెట్టి రకరకాల ప్రదేశాలకు వెళ్ళిపోయారు. కద్రువ చాలా బాధ పొంది సహజంగా ఉండవలసిన మాతృప్రేమ పోయి మనసు పాషాణ సదృశమై పిల్లల్ని శపించడానికి సిద్ధపడిపోయింది. చూసారా, అసూయ, ద్వేషం, పంతం, పందెం అనేవి ఎటువంటి స్థితికి వచ్చేస్తున్నాయో ఇక్కడ మనకు అర్థమవుతుంది. నరనారాయణులలోని నరుడు పాండురాజుకి కుంతీదేవికి కొడుకుగా ఈ లోకంలో పుడతాడు. ఆ అర్జునుడి కుమారుడికి మనవడిగా జనమేజయుడు వచ్చి శత్రుభయంకరుడై రాజ్యపరిపాలన చేస్తాడు. జనమేజయుడన్న రాజు రాజ్యపరిపాలన చేసిన తర్వాత ఒక సమయంలో తండ్రి గారికి కలిగిన ఆపద మనసులో స్మరించి సర్పయాగం చేస్తాడు. మీరందరూ అంటే తన పిల్లల్ని అనుకుంటోంది కద్రువ, మీరందరూ ఆ యాగంలో పడి నశించిపోతారని పాముల్ని శపించింది. ఇక మిగిలిన పాములు భయపడి శుభమో అశుభమో చెయ్యవలసింది చెయ్యాలని అంగీకరించి తల్లి చెప్పిన మాట ప్రకారం వెళ్ళి గుర్రంతోక నల్లగా కనబడేలా చుట్టుకున్నాయి. వినత కద్రువ గుర్రం చూడ్డానికి మర్నాడు వెళ్ళారు. తోక నల్లగా కనపడింది. అమాయకత్వంతో అక్క చేసిన మోసాన్ని గ్రహించలేక వినత దాస్యం చేయడానికి అంగీకరించింది. అమాయకత్వం అనేది ఎప్పుడైనా ఓసారి ప్రకటిస్తే పర్వాలేదండి, పంతానికి పోయి అమాయకంగా ఉన్నాను అంటే అది కుదరదు కదండి. కాబట్టి ఇక దాస్యం చేయడం తప్పనిసరి అయిపోయింది వినతకి. గరుత్మంతుడు శరీరం అంతా కొవ్వు పట్టి మంచి బలం సంతరించుకుని పెరిగి పెద్దవాడవుతున్నాడు. తన రెక్కల బలంతో యథేచ్ఛగా విహరిస్తున్నాడు. ఒకరోజు నారద మహర్షి కనబడి, నువ్వు సాక్షాత్తుగా కశ్యప ప్రజాపతి కుమారుడువు, చతుర్ముఖ బ్రహ్మగారి మనడివి మనమడివి. నీ తల్లి వినత కద్రువకు దాస్యం చేస్తున్నది. తల్లి అంత కష్టపడుతుంటే ఆమెకు దాస్య విముక్తి చేయడం కోసం ప్రయత్నం మానేసి నువ్వు ఆటలలో విహారాలలో కాలం గడపడం ఉచితంగా లేదని తల్లి దాస్య విముక్తి ప్రయత్నం చెయ్యమని చెప్పారు.
అది విన్న గరుత్మంతుడు ఆశ్చర్యపోయి తల్లి దగ్గరకు వచ్చి ఆమె దాస్యానికి కారణం తెలుసుకుని కద్రువ దగ్గరకు వెళ్ళాడు. అమ్మా, జరిగిన కార్యం ఏమిటి? ఎవరేం చేశారు? ఎందుకు మా అమ్మ దాస్యం పొందింది అన్నదేదీ కూడా నేను విచారణ చెయ్యను. అది దైవం చేత విధించబడిందన్న భావన చేస్తాను. ఇందులో ఉన్న పాపపుణ్యాలను, ధర్మ అధర్మాలను గురించి నేను విచారించడానికి ప్రయత్నం చేయడం లేదు. నేను కూడా నీకు కుమారుడును కదా, వినత నీ చెల్లెలు కదా, ఇద్దరూ కశ్యప ప్రజాపతికి భార్యలు. నేను పాములతో పాటు కుమారుడిని అవుతాను కదా. దయచేసి అదే తల్లి ప్రేమతో నా వంక చూడు. మా అమ్మ దాస్యాన్ని విడిపించు. పుత్రుడిగా అది నా కోరిక. నేను సంతోషం పొందుతానని కద్రువను ప్రార్థించాడు. అప్పుడు కద్రువ గరుత్మంతుడితోటి మాట్లాడుతూ, చాలా బలవంతుడినని లోకంలో చెప్పుకుంటూ ఉంటారు. చాలా నేర్పుతో మాట్లాడావు. మీ అమ్మ దాస్యం పోగొట్టాలని అనుకుంటున్నావు. మీ అమ్మ దాస్యం పోగొట్టాలని నిజంగా నీకు మనసులో ఉంటే నేను చెప్పిన పని చెయ్యి. వెంటనే వెళ్ళి అమృతాన్ని తీసుకుని వస్తే మీ అమ్మని దాస్యం నుంచి విముక్తి చేస్తాను. నువ్వు కోరుకున్నట్టు నువ్వు మీ అమ్మ సంతోషంగా ఉందురుగారు అంది. ఈ రకంగా భీష్మాచార్యుల వారు చెబుతున్న ఈ కథ కించిత్ మార్పుతో విశేషంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి మనం ఇది శ్రద్ధగా విందాం. ఇక్కడ అమృతం తేవడానికి బయలుదేరి వెళుతూ తండ్రి కశ్యప ప్రజాపతిని దగ్గరికి వెళ్ళి నమస్కరించి, తండ్రి, నాకు పెద్దమ్మకు ఇటువంటి సంభాషణ జరిగింది. అమ్మ దాస్య విముక్తి కోసం అమృతం తేవడానికి దేవలోకానికి వెడుతున్నానని చెబితే కశ్యప ప్రజాపతి, అమృతం తేవడం అంత తేలికైన విషయం కాదు. అది దేవేంద్రుని సంరక్షణలో ఉంటుంది. దానిని జలముల మధ్యన పెట్టి అగ్నిహోత్రం చేత రక్షిస్తూ ఉంటారు. పదునైన ఆయుధాలు కలిగిన భటులు అమృత భాండాన్ని కాపలా కాస్తూ ఉంటారు. దేవేంద్రుని ఆయన సైన్యాన్ని ఓడించి ఇన్ని ప్రతిబంధకాలను అధిగమించి తీసుకుని రావడం తేలిక కాదు. అంటే ఆయన అన్నారు, నాన్నగారు, మీకు నా శక్తి తెలుసు కదా, ఉపాయం తెలిసిన వాడిని. నేను ఏ విధమైన ఇబ్బందికి లోనవుతానని మనసులో భావన చేయవద్దు. మీరు తప్పకుండా అమృత భాండాన్ని తీసుకొస్తాను, నన్ను ఆశీర్వదించమని అడిగితే కశ్యప ప్రజాపతి, అలాగే నాయనా, నువ్వు వెళ్ళి అమృత భాండాన్ని తెచ్చి కద్రువకు చూపించి అమ్మ వినత దాస్యాన్ని విముక్తి చేయి. కానీ వెళ్లే ముందు కడుపు నిండా భోజనం చేసి వెళ్ళమని చెబుతూ ఒక మాట చెప్పారు. నీ కడుపు నింపగల పెద్ద పదార్థాలు ఈ కొల్ ఈ లోకంలో చాలా పెద్ద జంతువులు రెండే ఉన్నాయి. ఒకటి ఏనుగు, రెండు తాబేలు. తూర్పు సముద్రము దగ్గరున్న ఉరగము అన్న ఒక పెద్ద పర్వతం ఉంది. దాని మీద చాలా శక్తివంతమైన ఒక ఏనుగు ఉంటుంది. పర్వతం కింద ఒక కొలంలో ఉన్నది తాబేలు. ఏనుగు కొండ మీద తిరుగుతున్నప్పుడు ఎత్తుపల్లాలన్నీ సమానమైపోతూ ఉంటాయి. అది అప్పుడప్పుడు దాహం వేస్తే కిందకి దిగి నీళ్లు తాగడం కోసం కొలంలోకి వస్తుంది. సర్వసాధారణంగా తాబేలు ఆ ఏనుగుని నీళ్లు తాగనివ్వదు. ఏనుగు రాగడం చూస్తే అడ్డుపడుతుంది. యుద్ధం చేసి ఏనుగును తరిమేస్తుంది.
ఏనుగు తాబేలుతో యుద్ధం చేస్తూ ఉంటుంది, ఆ రెండిటికి పోరాటం జరుగుతూ ఉంటుంది. రెండూ విడివిడిగా ఉన్నప్పుడు శివుడైనా పట్టుకోలేడు. రెండిటినీ ఒకేసారి పట్టుకోవాలి అంటే అదే ఉపాయం. వాటిని తింటే నీ కడుపు నిండుతుంది, నీకు బలం కలుగుతుంది. వాటిని నీకు ఆహారంగా నేను నిర్ణయం చేశాను. నీకు అమృతం తీసుకుని రావడానికి కావలసిన బలం ఏర్పడుతుంది. ఏనుగు కొండ మీద ఉంటుంది, తాబేలు కింద కొలంలో ఉంటుంది. మీరు రెండిటినీ ఒకేసారి పట్టుకోవాలని చెబుతున్నారు. రెండిటినీ ఒకేసారి రెండు కాళ్ళతో పట్టుకోవడం ఎలా కుదురుతుంది అని గరుత్మంతుడు తండ్రిని అడిగాడు. అడిగితే నువ్వు అక్కడికి వెళ్ళి సమయం కోసం ఓర్పుగా నిరీక్షించు. ఏదో ఒక సమయంలో ఏనుగు నీళ్లు తాగడానికి వస్తుంది. అది రావడం చూడగానే తాబేలు ఒడ్డుకు వస్తుంది. రెండూ పోరాటం మొదలు పెడతాయి. అప్పుడు నీ రెండు పాదాల గోళ్లతో పట్టుకుని తీసుకుని వెళ్ళి తినమని చెప్పాడు. అంటే గరుత్మంతుడి పొట్ట నిండడానికి ఏ రకంగా చెయ్యాలి అనే విషయాన్ని తండ్రిగా తాను చెబుతున్నాడు. చెబుతున్నప్పుడు తండ్రి చెప్పిన పద్ధతిని చెయ్యాలి అంటే దానికి ఒక ఆలోచన కూడా కావాలి కదా అని గరుత్మంతుడు ఏ విధంగా చెయ్యాలి అని అడుగుతున్నాడు. అంతేగాని నీకేం తెలియదులే నాన్న, నేను చాలా బలవంతుణ్ణి కదా, నేను చూసుకుంటాను అనలేదు ఈ రోజుల్లో పిల్లలు చెప్పే మాటల్లాగా. కాబట్టి గరుత్మంతుడు తల్లి వినతి యొక్క దాస్యాన్ని పోగొట్టడానికి తండ్రి దగ్గర దీవెనలు తీసుకుని తండ్రి తన కడుపు నింపడానికి ఏవైతే తినాలని చెప్పాడో అవి ఎలా తినాలి, ఎలా పట్టుకోవాలి వాటిని అనేటటువంటి విషయాన్ని తెలుసుకుని బయలుదేరాడు. బయలుదేరిన గరుత్మంతుడు ఆ ఏనుగుని తాబేల్ని రెండింటినీ ఒకేసారి పట్టుకుని తినగలిగాడా లేక అందులో విఫలమయ్యాడా అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇది మనం మహాభారతం చెప్పుకున్నప్పుడు మొట్టమొదట్లోనే చెప్పుకున్నాం గరుత్మంతుడి చరిత్ర, వినతి ధ్రువ కద్రువ గురించి కూడా. కాబట్టి ఇటువంటి విషయాలు మనం తెలుసుకున్నప్పటికీ ఎప్పటికప్పుడే నూతనంగా ఉంటూ ఉంటుంది కదండి. భీష్మాచార్యులు వారి వెంట వచ్చినటువంటి గరుత్మంతుడి వృత్తాంతం ఇది. కాబట్టి ఆయన చెప్పిన విధానాన్ని బట్టి ఆయన నోటి వెంటి నుంచి వచ్చినటువంటి వృత్తాంతం కాబట్టి దానిని మనం ఇంకొంత శ్రద్ధగా వింటూ రేపు గరుత్మంతుడు ఏం చేశాడు అనే విషయాన్ని తెలుసుకుని వినతకి దాస్యం నుంచి విముక్తి కలిగిందా లేదా అనే విషయాన్ని తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.